ఒక రక్షణ మీకేం కాంగ్రెస్ పార్టీ జీతం ఇస్తుందా గవర్నమెంట్ ఇస్తుందా కాంగ్రెస్ లక్ష వాళ్ళ నేను చెప్తా ఉన్నాను దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఇచ్చినట్టే ప్రసక్తే లేదు రేపు చూస్తారు రేపు ప్రతి చర్య ఎట్లుద్దా అనేది రేపు చూస్తాను చూస్తాం రేపు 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 చూస్తాం రేపు సంగతి ఏందో లా అండ్ ఆర్డర్ ఎట్లయితే సంగతి ఏందో రేపు దీని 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 ఏందో చూస్తా ఖచ్చితంగా తెలంగాణ భవన్ లో ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతాం దీని సంగతి ఏందో చూస్తా ఇష్ పెట్టే ప్రసక్తే లేదో పిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరిని నేను కోరుతా ఉన్నా ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేసింది మీరు కేసీఆర్ గారి అభిమానులు ఉంటే మొత్తము బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే రేపు ఎట్లుంటుందో రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా దీనికి సంగతి ఏందో చూస్తా మీరేదో దాడి చేస్తే ఇలా భయపడి పోలేవాడు ఈ నిల్చుండు కౌశిక్ రెడ్డి ఈ నిల్చుండు ఈడనే కండువ కప్పి పట్టుకొని తీసుకొని ఉన్నాడు రావాలే ఈడికి రావాలే